హలో అందరికీ, welcome to my channel Suhana vlogs. ఈరోజు కూడా కుకింగ్ వీడియోనే. చాలా సూపర్గా ఉండే బ్రింజాల్ అండ్ ఎగ్ కర్రీ అనమాట. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఎలా చేశారో చూసేద్దామా? ఫస్ట్ ఒక బాండీలో ఆయిల్ తీసుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ తర్వాత వేగిన తర్వాత తర్వాత మనం కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకుని బాగా కలుపుకొని అది పచ్చివాసన పోయిన తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ అనమాట, అవి వేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఆ తర్వాత కోడిగుడ్లు, ఉడకబెట్టిన కోడిగుడ్లు ఉంటాయి కదా, అవి వేసేసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుని అవి వేసేసుకుని బాగా కలుపుకొని దగ్గర పడే వరకు ఉంచుకుని తర్వాత సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.